నిన్న షర్మిల గారు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు చేశాక అనిపించింది ఎవరికైనా కానీ, ఏమైనా మారరా, ఏమి ఎంతసేపు రోడ్డెక్కి ఇదిగో ఇది జరిగింది, అది జరిగింది, అది జరిగింది ఐదంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా తీరుస్తారా, లేకపోతే జనాలు ఏదైనా తీరుస్తారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా తీరుస్తారా, లేకపోతే ఇంకోటి ఇంకోటే. ఇఫ్ అన్ ప్రతి ఫ్యామిలీలో ఉండే బేసిక్ తగాదులు ఇవి. నిజంగా ప్రతి ఫ్యామిలీలో ఇగో క్లాసులు ఇవన్నీ ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే నాలుగు గోడల మధ్యన సెటిల్ చేసుకోవాల్సిన అంశాలు. ఈ నాలుగు గోడల మధ్యన సెటిల్ చేసుకోవాల్సిన అంశాలు చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఇక్కడ రాజకీయంగా షర్మిల గారు మాట్లాడట్లా, వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకోవటం ఎంతవరకు సబబు? జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన మీకు రాసిన లేఖలో ఒక మాట అన్నారు. మీరు ఏదైతే షర్మిల గారు ఏదైనా విమర్శిస్తే రాజకీయంగా విమర్శించాలి, కానీ వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ టార్గెట్ చేసుకొని మానసికంగా నాకు మనోవేదన కలిగించేలాగా ఈ ప్రవర్తన నాకు నచ్చలేదు, నువ్వు మారేవని నీ ప్రవర్తన కానీ నిరూపిస్తే, నాకు కానీ నమ్మకం కలిగిస్తే ఏదైతే ఖచ్చితంగా నా నా సంపాదన నా స్వార్జితంతో సంపాదించిన ఆస్తి నీకు ఖచ్చితంగా నేను ఇవ్వగలుగుతాను, ఏదైతే ఖచ్చితంగా నన్ను నమ్మించు అది ఇదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆమెకు రాసిన లేఖలో రాశాడు ఆయన. కానీ షర్మిల గారు ఆ ప్రయత్నంగా చేస్తుంది. ఇక్కడ ఆమెకు ఇంకోటి ఏదో ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏంటంటే ఎంతసేపు మరి మేబీ ఆమెకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయిపోయి పూర్తి స్థాయిలో ఆమె ఏమన్నా చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలా ఎందుకో కానీ చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు నమ్మబలకాలా, లేదా చంద్రబాబు నాయుడు గారికి అంతిమంగా పూర్తిగా రాజకీయంగా లాభం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది లేకుండా చేయాలా, ఏదో ఒకటి పాకులాడుతూ ఉంది. ఆమె ఇంటెన్షన్ ఏదోలాగా ఉంది, అది మాత్రం ప్రజలకు మాత్రం కనపడకుండా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటుంటే ఈ పచ్చ మీడియా, ఈ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి లాభం చేకూర్చుకుంటా ఉన్నారు. ఏమో మంట వెలిగి చేస్తుంటే వాళ్ళందరూ పొగ కప్పేసుకుంటా ఉన్నారు. ఆ పొగ అంతా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మన పార్టీ మీద పూసేస్తూ ఉన్నారు. మరి ఈమెకు అదొక ఆత్రం ఏందో. నాకు రాత్రి నాగ చైతన్య గారి ఇంటర్వ్యూ రా టాక్స్ విత్ వీకే అని చెప్పి ఒక ఇంటర్వ్యూ జరిగింది. దాంట్లో నాగ చైతన్య గారు స్పెషల్గా తన డైవర్స్ గురించి ఈ మ్యాటర్ ఏం సార్ అయ్యిందని అడిగితే దాంట్లో ఏముంది, రెస్పెక్ట్ఫుల్గా పూర్తి స్థాయిలో నాలుగు గోడల ముచ్చి బయటకు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు కదా, చెప్పాల్సిన అవసరం లేదు కదా, మా ఇద్దరి మధ్య జరిగింది, మేము మ్యూచువల్గా అండర్స్టాండింగ్ తీసుకొని పక్కకు జరిగేసాము, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నాము. తర్వాత పూర్తి స్థాయిలో ఏదైతే ఒక మీడియా సమావేశాల్లో హాజరైనా కానీ ఇంకోటి ఇంకోటి అయినా కానీ ఏదైతే ఇవన్నీ అడుగుతారు, మనల్ని పోక్ చేస్తూ ఉంటారు. కానీ మనం చాలా కామ్గా ఉండాలి. నేను ఏదైనా మాట్లాడితే మళ్ళీ దీని నుంచి తీసుకెళ్ళి ఇంకోటి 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 అల్లుతూ ఉంటారు. అంత అవసరం లేదని చెప్పి సైలెంట్ అయిపోవాలి.
అసలే నేను బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. ఈ మాట స్వయంగా నాగచైతన్య గారు అన్నారు, అసలే నేను బ్రో బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను అని. ఇంత నాగచైతన్య గారికి ఉన్నంత పరిపక్వత నిజంగా షర్మిల గారికి ఎందుకు లేదు? అవి చూసేవాళ్ళు ఎవరికైనా ఏమనిపిస్తుంది? బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను ఐదని చెప్పి స్వయంగా నాగచైతన్య గారు అంటూ, నేను మీడియా వాళ్ళు ఏదైనా అడిగితే, నేను ఏదైనా మాట్లాడితే మళ్ళీ దాన్ని వాళ్ళు దాంట్లో కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంత అవసరం లేదు, మ్యూచువల్గా పక్క తప్పుకున్నాం, ఎవరి లైఫ్ ఎవరి లైఫ్ వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా లీడ్ చేసుకుంటున్నాం అంతే కదా ఇదని చెప్పి నాగచైతన్య గారు చాలా ఆయన మాటలు విని నాకు అనిపించింది, ఇంత మెచ్యూర్డ్గా ఆలోచించాడా, ఇంత రెస్పెక్ట్ఫుల్గా పక్కన వాళ్ళకి ఇయటం నేర్చుకున్నాడా అనిపించింది. ఇప్పుడు ఎందుకు ఇన్నాళ్ళు ఇటు పక్క వచ్చేసేలేకి నాగచైతన్య గారు, సమంత గారు వీళ్ళ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో జనాలకి నాలుగు రోజులు మాట్లాడుకుంటారు, వదిలేస్తారు. మీరు అట్లా కాదు, మీది నాలుగు రోజులు కాదు, నాలుగేళ్ళు కాదు, నలభై ఏళ్ళే మీరు మాట్లాడుకునేలాగా చేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడిపోవాలనే ఆ ఆలోచనతోనే వెళ్తా ఉన్నారు తప్పితే ఏ ఒక్కటైనా కానీ పూర్తి స్థాయిలో ఇదిగో చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం ఇది, నేను వేరే పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీది, నేను ఆ పార్టీకి ప్రతినిధిని, నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వైఫల్యాన్ని నేను ప్రశ్నించాలి, చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఇది చేస్తున్నాడు, ఈ తప్పు చేస్తున్నాడు అని క్వశ్చన్ చేయాలనే ఆలోచన మీకు లేదు. ఎంతసేపు ఇదే రచన, ఇదే వ్యవహారం, ఇదే విధానం అయితే ఇంకెవరేం చేస్తారండి మిమ్మల్ని? ఒకసారి ఆ నాగచైతన్య గారు బయట మీరు ఎవరైనా చూడండి అనిపిస్తుంది. ఆ ఇద్దరు రాజశేఖర రెడ్డి గారు టవరింగ్ పర్సనాలిటీ, ఇటుపక్క అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రజలకు బాగా చేరువైన వ్యక్తి, అద్భుతమైన నటుడు, పెద్ద ఫ్యామిలీస్ వాళ్ళు పూర్తి స్థాయిలో. మరి షర్మిల గారికి నాగచైతన్య గారి వయసుకి చాలా డిఫరెంట్, వీళ్ళ అనుభవం ఎంత, వీళ్ళ అనుభవం ఎంత. మరి అటువంటి వ్యక్తులు కూడా నిజంగా ఇతను ఆలోచించిన విధానం ఎంత ఎంత బాగుంది. ఫ్యామిలీ గురించి ఆలోచించాడు, ఇబ్బందుల గురించి ఆలోచించాడు. ఏం అట్లా కాదు, నాలుగు గోడల మధ్య సెటిల్ చేసుకోవాల్సిన నలభై నలభై మందిలో, నాలుగు వందల మందిలో, నాలుగు వేల మందిలో ఎంతమంది బజార్కి ఇచ్చేలా చేస్తుంటే పెద్ద మనిషి తరహాగా ఆలోచించండి. మీకు సెటిల్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే మిమ్మల్ని రెండు వేల పంతొమ్మిదిలో సెటిల్ చేసుకుందామని అడిగాడు అని మీ నోటితో మీరే చెప్పారు. తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మిమ్మల్ని ఏది ఈ మధ్య ఓడిపోయాక కూడా నన్ను పిలిచాడు, సెటిల్ చేసుకుందాం అన్నాడు, కానీ నా గురించి వ్యక్తిగత విషయాలు మాట్లాడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు ఇది అన్నాడు, మానసికంగా వేదనకు గురి చేస్తున్నావు అన్నాడు, నేను అంగీకరించలేదు, అది నా రాజకీయ వృత్తికి విరుద్ధం ఐదని అని ఆయన అన్నాడు, నేను అన్నాను అని చెప్పారు. మరి దీని అంతటికి ఎవరండి బాధ్యులు? మీరంతా మీరే చేసుకొని జనాల మీద ఒక గొడ్డిసిరేస్తే ఎవరికి ఉపయోగం?